ఏది మనకు లేకపోయినా కష్టంలో బాధలో దేవుని దగ్గర పొందిన మేలు కంటే ఎక్కువగా తగ్గించుకొని ప్రభువా అప్పుడు నన్ను అన్ని విధాలుగా ఆదరించే నీ ప్రేమను ఈ రోజు నేను మర్చిపోతున్నా. మరచిపోదునా నాపై చూపిన నీ ప్రేమను విడచి ఉండగలనా? లేకుండా ఒక క్షణము మరచిపోగలనా? నీ ప్రేమను విడచి ఉండగలనా? నీవు లేకుండా నా ప్రాణము నీవయ్యా, ప్రాణములో ప్రాణము నీవే నీవే యేసయ్యా. హల్లెలూయా. మన ప్రాణంగా ఆయన ఉంటే దుష్టుడు మన ప్రాణాన్ని ముట్టుకోడు. అయ్యా నాకు జీవం పోసింది నువ్వే కదా, ఈరోజు బ్రతికిచ్చావు, నా రాజు నువ్వే కదా, నువ్వు కనబడాలయ్యా సంఘంలో, నీవు పాలించాలి ప్రభువా. ఈ సంఘాలో కొంతమంది పెద్ద